Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఒక డిఫరెంట్ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నానండి. ఇది మనకు ఆంధ్రాలో తక్కువగా దొరుకుతుంది అనుకుంటున్నాను నేనైతే. తమిళనాడులోని బెంగళూరులోనైతే ఎక్కువగా దొరుకుతుందండి. దీని పేరు చౌచౌ అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అచ్చం మామిడి ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా, వీటిని చౌచౌ అంటారండి. ఇది కాయ కూడా ఇలాగా తొక్కతో ఉన్నప్పుడు ఇలాగ ఉంటుందన్నమాట. దీన్ని బెంగళూరులో అయితే బెంగళూరు కత్రిక అంటారు, అంటే బెంగళూరు వంకాయ అని అర్థం. ఇక్కడ జార్లు జార్లుగా ఉన్నాయి కదా, ఈ గీతల్లాగా ఉన్నదాన్ని మీదన అయితే పొట్టు తీసుకోవాలి. నేను ఆల్రెడీ పొట్టు తీసేసుకున్నట్లు లోపల చూసారా టెంకగా కనిపిస్తుంది కదా. పొట్టు తీసుకున్నాక ఇవైతే జిగురుగా ఉంటాయండి, జారుతూ ఉంటాయి. పొట్టు తీసాక శుభ్రంగా కడిగేసుకోవాలి. అలాగే టెంక తీసేసాం కదా, టెంక తీసి పక్కన పెట్టుకొని ఇలాగ చూపించిన విధంగా కట్ చేసుకొని ఈ మధ్యలో పార్ట్ని తీసేసుకోవాలండి. ఇది పీచులాగా ఉంటుంది, తినడానికి కూడా అంత రుచిగా కూడా అనిపించదు, గట్టిగా ఉంటుంది. దీన్ని అయితే సపరేట్ చేసేసుకొని మనం ఇలాగ పొడుగ్గా కావాలంటే సాంబార్లో వేసుకోవచ్చు, లేదంటే కొద్ది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పప్పు చౌచౌని కూడా వండుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నచ్చిన సైజులో మనమైతే ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ Chow Chow fry అయితే చేస్తున్నానండి. చాలా డిఫరెంట్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీకు చూపించడానికని ఇంకొక చౌచౌని అయితే తోలు తీస్తున్నాను చూసారా. ఇలా తోలుని అయితే సపరేట్ చేసుకోవాలండి, ఎక్కువగా దలసరిగా ఉంటుంది. జార్లు పోయినంత వరకు ఇలాగ అయితే తీసేసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చాలా నీరుగా ఉంటుందండి, మనకి సొరకాయ ఆనపకాయ కన్నా ఇంకా నీరుగా జిగురుగా ఉంటుందన్నమాట. కానీ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని మనము సరిపడగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను 2-3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని వీటిని ముదురు రంగు వచ్చినంత వరకు, కలర్ మారినంత వరకు వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చిని అయితే వేసుకోవాలండి కారం సరిపడగాన. ఇక్కడైతే మనం కారం పొడి అనేది యాడ్ చేయము. ఇక్కడ వేసుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే మిరియాల పొడి వేసుకొని ఈ చౌచౌ ముక్కల్ని ఫ్రై చేసుకుంటే రుచి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనకి ఇడ్లీకి, దోశకి, చపాతీకి, అన్నానికి కూడా చాలా బాగుంటుందండి సైడ్ డిష్ లాగా. ఇప్పుడు పోపు దినుసులు అన్నీ వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఇవి కట్ చేసుకున్నాక కొద్దిగా ఉప్పు వేసేసి కడిగేసుకోవాలండి. కడుక్కోవడం వల్ల జిగురు అనేది కొద్దిగా తగ్గుతుంది. ఇప్పుడు ఇలాగ కట్ చేసి కడిగేసి పెట్టేసుకున్నాం కదా, వీటిని కూడా వేసుకొని తాలింపు అంతా కూడా పట్టేటట్టుగా 1కి 2 సార్లు కింద నుంచి మీద వరకు మొత్తం అంతా కలిపేసుకోవాలి. మనకి చూడటానికి ఆనపకాయ ముక్కలు, దోసకాయ ముక్కల్లాగా ఉన్నాయి కదా, రుచి మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది, మీకు తిని కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో మూత పెట్టామంటే ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గుతాయండి. ఇలా మగ్గిన తర్వాత 1కి 2 సార్లు కలిపేసుకోవాలి. చూసారు కదా, అక్కడక్కడ ముక్కకైతే ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యి బాగా వేగిపోయినాయి ఆల్రెడీ.
ఇవి నీరు పట్టి ఎక్కువ శాతం ఉంటుంది కనుక త్వరగానే వేగిపోతాయండి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, అలాగే మనం ఇక్కడ కారం పొడి అనేది యాడ్ చేసుకోం కదా, కారానికి మనకి మిరియాల పొడి అయితే వేసుకోవాలి. ఈ మిరియాల పొడి వేసుకోవడం వల్ల రుచి మరింత పెరుగుతుందండి. ఇక్కడైతే నేను ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు మిరియాల పొడిని అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొబ్బరి పొడి కంపల్సరీగా వేసుకోవాలండి, అప్పుడే ఈ కూరకి రుచి కూడా వస్తుంది. నేనైతే ఒక చిన్న ముక్క కొబ్బరి తురుమునైతే తురిమేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత శుభ్రంగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ మనకైతే ఫ్రై అయిపోయినట్టే. కొబ్బరి పొడి వేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేసిన తర్వాత మనము ఒకటికి రెండు సార్లు ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఉప్పు తక్కువ ఎక్కువ ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఉప్పు అయితే చెక్ చేసుకున్నానండి. నేను వేసుకున్న ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, మనకి Chow Chow fry అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి కూరతో వేయించుకోవడం వల్ల ఈ ఫ్రై అనేది ఇంకా రుచి బాగా పెరుగుతుంది. ఇలా కలిపేసి లాస్ట్లో మనం కావాలనుకుంటే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసాక కూడా ఒకసారి బాగా ముక్కలకన్నిటికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. పదే 10 నిమిషాలు అయితే ఈ చౌచౌ ఫ్రైని అయితే చేసుకోవచ్చండి. త్వరగా ఈజీగా అయిపోతుంది ఈ ఫ్రై అయితే. తినటానికి కూడా అంతే రుచిగా ఉంటుంది. చూసారా, పసుపు వేసి మనం కలుపుకున్న తర్వాత బంగాళదుంప ఫ్రైలాగా అనిపిస్తుంది కదా. బంగాళదుంప ఫ్రై కన్నా ఈ ఫ్రై అయితే చాలా చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ ఫ్రైని అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇలాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్నా ఉంటే చాలండి. చూసారు కదా, గుమ్మగుమ్మలాడుతూ Chow Chow fry అయితే రెడీ అయిపోయింది. కమ్మగా అన్నంతో రసం వేసుకొని తిన్నా, పప్పుచారు వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you, thank you for watching. Bye.